మంచి అరుణ, బహుజన్ మిషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షురాలిని. ఈ రోజు మేము కైకలూరు దానగూడెంలో జరిగిన ఆ దళితుల మీద జరిగిన దాడి విషయమై ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని పిఆర్సీ సెంటర్ మన అంబేద్కర్ గారి విగ్రహం స్టాచ్యూ దగ్గర నిర్వహించాము. ముందుగా చెప్తున్నాము, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ మా ఈ యొక్క ఎస్సీల మీద దాడి చేయడం ప్రారంభించారు. అయితే ఒక విగ్రహాన్ని ముందు పెట్టుకొని కర్రలతో రౌడీజంతో ముందుకెళ్ళి ఆ మైనర్ బాలికల్ని వాళ్ళు దారంటూ వెళ్తున్నారని, మా దారిలో ఎందుకు వస్తున్నారని చెప్పి వాళ్ళని మరణ ఆయుధాలు అప్పటికప్పుడే వాళ్ళు రెడీగా పెట్టుకొని కుల పిచ్చితో కుల అహంకారంతో ఆ యొక్క ఎస్సీ మైనర్ బాలికల మీద దాడి చేసి మహిళలను కుల పేరుతో తిట్టి తర్వాత ఆ పిల్లవాడిని హాస్పిటల్ తీసుకోపోవడానికి ప్రయత్నిస్తే తల్లిదండ్రులు కూడా అడ్డగించి కనీసం గంట సేపు హాస్పిటల్కి వెళ్లకుండా నిలిపివేశారు. ఎంత దారుణమైన పరిస్థితిలో ఈ భారతదేశం నడుస్తుంది. కనీసం మనిషిని మనిషిగా గౌరవించని వీళ్ళు వీళ్ళు అధికార పీఠాలు ఎక్కి కూర్చొని మనుషుల్ని జంతువులుగా చూసే మీరు, మా ఓట్లతో అధికారంలోకి వచ్చిన మీరు ఇలా పూర మృగాల్లాగా ప్రవర్తించడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విషయం ఇంకా నిందితుల్ని అరెస్ట్ చేయకపోతే మేము చలో ఏలూరుకి మేము ప్రయాణం అవుతాము. ఖచ్చితంగా నిందితుల్ని అరెస్ట్ చేసేంత వరకు మేము ఊరుకోము. ఆ కుటుంబానికి తగినంత న్యాయం జరగాలని మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మన బహుజన మిషన్ కార్యదర్శి అర్జున్ బాలకృష్ణ మాట్లాడారు.